నమస్తే friends, welcome back to my channel. ఇవాల్టి సింపుల్ అండ్ tasty రెసిపీ వచ్చేసి పిల్లల కోసం అయితే lunch box recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు ఇలా లంచ్ బాక్స్ని అయితే చేసి పిల్లలకైతే రెడీ చేసి అయితే పెట్టండి ఈ లెమన్ రైస్ని. ముందుగానైతే అన్నాన్ని అయితే ప్రిపేర్ చేసుకొని ఇందులోకైతే పసుపు, టేస్ట్కి సరిపడంత సాల్ట్ని, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని వీటిని అయితే మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్ అలాగే సాల్ట్, పసుపు బాగా అన్నానికి పట్టే విధంగానైతే వీటిని అయితే ఇలా కలిపి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకైతే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్రను అయితే వేసుకోండి. వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు అయితే పల్లీలను అయితే వేసుకోండి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే మినపప్పుని కూడా వేసుకొని వీటిని అయితే ఇలా ఫ్రై చేసుకోండి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇవి కాస్త ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోనే హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్న శనగపప్పునైతే వేసుకోండి. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా వేసి వీటిని అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే ఇంగువని కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఇంగువని వేసుకోండి. ఇంగువని వేసుకోవడం వలన ఈ lemon rice అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకొని ఈ మిశ్రమం బాగా మిక్స్ అయ్యే విధంగానైతే వీటిని అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకైతే లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోండి. లెమన్ జ్యూస్ని వేసుకొని ఇలా మరొకసారి కలిపారంటే అంతేనండి, క్విక్ అండ్ సింపుల్ రెసిపీ వచ్చేసి lemon rice అయితే రెడీ అయిపోతుంది. మీ పిల్లలకు కూడా ఇలా లంచ్ బాక్స్లోకి అయితే ఈ lemon rice అయితే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది ఈ రెసిపీ.